సార్ నమస్తే.
నమస్తే అధికారి దినేష్.
సార్, మీ పేరు? సార్, ఒక విషయం చెప్పండి. ఈ పార్లమెంట్ rajampeta parliament నియోజకవర్గం పార్లమెంట్ నుంచి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గత 15 ఏళ్ల నుంచి టికెట్ లేకపోయినా ఇప్పుడు ప్రకటించారు జనసేన అండ్ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా. ఎలా ఉండబోతుంది?
నిన్న ప్రకటనతో rajampeta parliament segment గెలవడం సగం అంటే 50% పూర్తయింది. సుగవాసి సుబ్రహ్మణ్యం అన్నకి పార్లమెంట్ ఇవ్వడము పెద్దిరెడ్డి వాళ్ళకి ధీటైన అభ్యర్థిగా మేము భావిస్తున్నాము. ఈ సీట్ గెలుచుకొని వస్తామని టీడీపీ జనసేన ఉమ్మడి కూటమిలో ఖచ్చితంగా గెలిపిస్తామని తెలియజేసుకుంటాం.
సార్, ఒక విషయం చెప్పండి. అటు పక్క నుంచి ఇంకా ఎవరు అనౌన్స్మెంట్ అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి are Mithun Reddy అని ఇంకా తెలియలేదు. వాళ్ళు నిలబడితే ఇక్కడ సుబ్రహ్మణ్యం సార్తో ఈసారి టఫ్ ఫైట్ ఉంటుంది. కానీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు గెలిచే సూచనలు వాళ్ళు తట్టుకొని మీరు నిలబడగలుగుతారా?
ఖచ్చితంగా నిలబడతాము, ఖచ్చితంగా నిలబడతాము. 100కు 100% గెలుస్తున్నాము. ఎందుకంటే పెద్దిరెడ్డి గారి అరాచకాలు అందరం చూస్తున్నాము. అటు చిత్తూరు జిల్లా, ఇటు అన్నమయ్య జిల్లా వారి బాధితులు చాలామంది ఉన్నారు. ఒక మైనింగ్ వ్యవస్థ అయితే ఏమి, ఇసుక దందా అయితే ఏమి, గ్రావెల్ దందా అయితే ఏమి, మొత్తం ఆయన ఫారెస్ట్ మినిస్ట్రీ, ఎలక్ట్రిసిటీ మినిస్ట్రీ, అలానే మైనింగ్ మినిస్ట్రీ, పెద్ద పెద్ద మినిస్ట్రీలు ఉండి ఆయన డబ్బు దోచేయడము, అలానే పాల్కొండ రాయుడు ఫ్యామిలీ నుంచి, అంటే దాదాపు సుగవాసి పాల్కొండ రాయుడు అంకుల్ పెద్ద ఆయన నుంచి చూస్తున్నాము. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు కూడా ప్రజలకి సేవే చేశారు తప్ప ఎప్పుడూ చెడు చేయలేదు. అదే సేవే మార్గంతో జనసేన పార్టీ కూడా ఉంది. ఈ రెండు పార్టీలు కలిసికట్టుగా ఖచ్చితంగా ఆయన అభ్యర్థిగా ప్రకటించినారు అంటే అక్కడ గెలవడం పక్కా.
ఒక్క విషయం చెప్పండి సార్, ఇప్పుడు జనసేన టీడీపీ ఇంకా ఎమ్మెల్యే సీట్లు తేలలేదు. ఎవరికి ఎక్కడ సీట్ ఇచ్చినా అందరూ కలిసి పనిచేస్తారు?
ఖచ్చితంగా పనిచేస్తాము, ఖచ్చితంగా పనిచేస్తాము. క్యాడర్లో ఉన్న చిన్న చిన్న ఇంట్లోనే తగాదాలు ఉన్నప్పుడు టీడీపీ జనసేన పార్టీలో చిన్న చిన్న మాటలు యుద్ధం జరుగుతూ ఉంటే ఇంట్లో యుద్ధాలు పట్టించుకోము.
ఇక్కడి నుంచి ఇంకో విషయం సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు rajampeta పార్లమెంట్లో ఉన్న మైన్స్ ఎక్కడా లేవు. సో ఇక్కడ అన్నీ కూడా తీసేశారని చెప్పని ఒక టాక్ ఉంది, ఇది నిజమేనా?
నిజమే, వాళ్ళు సిద్ధం అని రాసుకున్నారు కదా, వాళ్ళు తట్టబుట్ట సర్దుకొని పోవడానికి సిద్ధమైనారు. నిజమే, నిజమే, వాళ్ళు దందా చేసుకోవడానికి ఇన్ని రోజులు ఉన్నారు, ఇప్పుడు అయిపోయింది, వాళ్ళు దందా మూసేస్తారు. సిద్ధమని రాశారు కదా, ప్రతి ఊరికి రాస్తున్నారు కదా, ఆ తట్టబుట్ట సర్దుకోవడానికి పోవడానికి సిద్ధమయ్యారు.
Thank you, thank you sir.
Thank you sir.
నమస్తే
నమస్తే, నా పేరు వెంకటేశ్వరరావు. నేను జనసేన పార్టీ నాయకుడము. దినేష్ గారు మేమిద్దరము అక్కడ జనసేన నాయకులుగా అక్కడ మంచి జనసేనను ముందుకు తీసుకెళ్తున్నాము. ఈరోజు సుగవాసి పాలకొండారెడ్డి గారికి ఎంపీ సీటు ఇవ్వడం సందర్భంగా ఆయన అందరికీ శుభాకాంక్షలు తెలపడానికి మా జన సైనికులందరూ కూడా కలిసికట్టుగా వచ్చాము. ఈరోజు
సార్, ఒక్క విషయం చెప్పండి, రాయలసీమలో ఉండే 52 నియోజకవర్గాలకు కానీ జనసేన టీడీపీ పార్టీ ఈసారి ఎన్ని గెలవబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు గెలుపు ఓటమి అనేది మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ డిసైడెడ్. ఏంటంటే ఓన్లీ ఎలక్షన్స్ అనేది ఏంటంటే, ఇప్పుడు నేను బాగా చదువున్నాను, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా కూడా నాకు మంచి మార్కులు వస్తాయి కాబట్టి ఆల్రెడీ we prepared. మేము అట్లా ఎట్లున్నామంటే గత 2-3 ఏళ్ళ నుంచి వీళ్ళందరూ ఎట్లున్నామంటే నిద్ర ఆహారాలు మానేసి ఈ పిల్లలు ఇక్కడ చూస్తే అంత యువ కిషోర్లు, రక్తం ఉడికే పిల్లలు వీళ్ళు. మేమన్నా వీళ్ళందరిలో నేను కొద్దిగా పెద్ద ఆయన అనుకోండి, కానీ అట్లనే మేము కూడా మంచి యువ కిషోరుని, మంచి అబ్బాయిని తీసుకొని వచ్చాము. కాబట్టి ఈ వీళ్ళందరూ చూస్తే మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? కొదమ్మ సింహాలు గుర్తు రావడంలే, యంగ్ బ్లడ్.
వాళ్ళు why not 175 అన్నారు కదా, వాళ్ళు why not 175 అన్నప్పుడు మేము why not 52, Rayalaseema జిల్లాలో why not 52, మేము 52 గెలుస్తున్నాం.
సార్ ఇక్కడ మెయిన్ ఇంకో విషయం సార్, మీ ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగకూడదు అనుకోండి కానీ అడుగుతున్నాను నేను. కొంతమంది సోషల్ మీడియాలో జనసేన సైనికులకు కానీ ఇంకా కొంతమంది తెలిసి తెలియక పెడుతున్నారో తెలిసి పెడుతున్నారో తెలియదు, బట్ ఒక విషయం చెప్తున్నారు, మేము లేనిదే టీడీపీ లేదు, మా కార్యకర్తలు మా పవన్ కళ్యాణ్ గారు ఉంటేనే టీడీపీ గెలుస్తుంది, వాళ్ళు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మా కళ్యాణ్ గారు వచ్చి సపోర్ట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పుంజుకున్నారు అన్న, ఇది ఎంతవరకు నిజం?
సార్ ఇక్కడ ఏమవుతుందంటే మన చంద్రబాబు నాయుడు గారికి విజన్ ఉంది. విజన్ అంటే ఆయన ఒక రాష్ట్రాన్ని ఎలా తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలలో టోటల్గా నిరుద్యోగ సమస్యను ఎట్లా తీర్చాలా, టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎట్లా డెవలప్ చేయాలా, టోటల్ మొత్తం ఏపీలో అటువంటి ప్రగతి తీసుకురావాలని ఆయన వీలో ఉన్నాడు. ఆయనకు తోడుగా నీతి నిజాయితీకి మారిపోయేలా నాయకుడు ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయన కూడా తోడయ్యాడు. ఇంకా మీరు అగ్గికి నూనె నెయ్యి అయితే
నో సార్, ఇది ఈ విషయం నేను చెప్పటం లేదు, బట్ కొంతమంది అత్యుత్సాహంతో పెడుతున్నారు నేను తెలియదు కానీ కొంతమంది పెడుతున్నారు సార్, ఆ విషయమే మళ్ళీ అడుగుతున్నాను.
చూడు, తెలుగుదేశం అనేది కత్తి, దానికి ఒక పిడికిలు కావాల్సి వచ్చింది. ఆ పిడికిలే జనసేన. పిడికిలు లేకుండా కత్తి ఉండదు, కత్తి లేక పిడికిలు ఉండదు. అటునే గాలిపటం పైకి ఎగరాలంటే ఏం కావాలి? దారం కావాలి. దారం అనేది జనసేన. మేము ఎంత సపోర్ట్ చేస్తే ఆ తెలుగుదేశం పార్టీ అంత పైకి ఎగురుతుంది. మా పూర్తి సపోర్ట్తో ఏమవుతుందంటే అబ్సల్యూట్ మెజార్టీ. అబ్సల్యూట్ అంటే లాస్ట్ టైం వాళ్ళకి ఎన్ని వచ్చాయో, వైసీపీకి ఎన్ని వచ్చాయో దాన్ని మించి కూడా రావచ్చనే అంచనా అయితే మాకు గట్టిగా ఉంది.
ఆన్ record sir ఇది.
On records anybody further మీకు కూడా తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీకు ఆల్రెడీ సర్వేలు అయి ఉంటాయి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక నూతన ఉత్సాహం వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా మాకు పార్టీలో టికెట్లు కన్ఫర్మ్ కాకముందే ఏం లేకుండానే ఇంత ఇదిగా వచ్చినామంటే రేపు పొద్దున మా వ్యక్తిని అభ్యర్థిని వాళ్ళు ప్రకటిస్తే ఎట్లుంటుందో మీరు ఆలోచించండి.
ఆల్రెడీ సుబ్రహ్మణ్యంగా ప్రకటించేస్తారు సార్.
అయిపోయింది. తెలుగుదేశం ఎంపీగా ఎమ్మెల్యేలు కూడా రేపు పొద్దున ప్రకటించినారంటే ఆయనకు ఒక 7 మంది ఎమ్మెల్యేలు ఉంటారు కదా, 7 మందిని ప్రకటించారు, 7 మంది సపోర్టు ఆయన సపోర్టు ఎట్లుంటుంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి.
ఈ మధ్య నేను కొంతమంది సర్వే చేశాను సార్. పుంగనూరు కానీ, మదనపల్లి కానీ, తంబాలపల్లి కొన్ని సర్వేలు చేశాను సార్ నేను. ప్రతి ఒక్కరూ కూడా టీడీపీకి జనసేనకి అనుకూలంగా ఉన్నారు. కానీ ఈ కార్యకర్తల ఓట్లు మీరు ఎందుకు తొందరగా యూజ్ చేసుకోలేక ఉన్నారు?
సార్, ఎప్పుడైనా కూడా వర్షం వచ్చినప్పుడే రైతు ఏం చేస్తాడంటే గింజలు విత్తనాలు చల్లుతాడు. అంతవరకు విత్తనాలు ఎక్కడ పెట్టుకుంటాడు? ఇంట్లో పెట్టుకుంటాడు. కాబట్టి మాకు ఎప్పుడైతే ఎలక్షన్స్ అనేది ఒక్కసారి కోడ్ నోటిఫికేషన్ రాగానే అప్పుడు చూడండి మొత్తము కుదం సింహాలన్నీ కూడా బయటకు ఏటాడడానికి వస్తాయి. మీరు అన్నారు కదా పెద్దిరెడ్డి వీళ్ళంతా అని చెప్పి, ఇదే పాలకొండాడు నాకు తెలిసి 30 సంవత్సరాలు ఇక్కడే పనిచేశాను ఆర్టీసీలో. ఆ రోజు ఈ రాయచోటిలో జెండా కట్టడానికి కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి స్వయాన వచ్చి కట్టుకొని పోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అటువంటి పేరున్న పాలకొండ తనయుడు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం కాబట్టి అంత చరిత్ర ఉంది వీళ్ళకి. ఆ చరిత్ర మళ్ళీ తిరగరాస్తాం. వాళ్ళు కట్టుకోవడానికి మళ్ళీ
బాబు చంద్రబాబు గారు అండ్ సార్ పాల్గొంటాడు ఇద్దరు కలిసి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసి బూత్లో కూర్చున్నారు.
అవును కూర్చున్నారు. ఇక్కడ రావడానికి ఎవరు కూడా జెండా కట్టడానికి కూడా కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజుల్లో రాజశేఖర అటువంటి వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. అది అగ్నసత్యం, నేను చూశాను. ఇక్కడే కట్టడానికి ఆయన సొంతంగా వచ్చి కట్టించుకొని పోయినాడు.
అలాంటిది ఇప్పుడు కంటిన్యూగా 4 సార్లు శ్రీకాంత్ రెడ్డిని గెలిపించారు. దేనివల్ల ఇది ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, దేనివల్ల ఇలా గెలిపిస్తున్నారు అనుకోండి?
సార్, దేనికైనా కూడా మాలల్లో కూడా చైతన్యం రావడానికి కొద్దిగా టైం పట్టింది, అర్థమైందా? ఇప్పుడు ఏమైందంటే ప్రజలలో చూసి చూసి అలసిపోయి దాన్ని అసహించుకొని ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఎట్లున్నాయంటే ఆ ఫ్యాన్కు తుప్పు పట్టిన ఫ్యాన్ అయిపోయింది, అది తిరగదు మరగదు. కాబట్టి ఇప్పుడు మాకు పవన్ కళ్యాణ్ ఇంతకుముందు ఎప్పుడైనా సీరియస్గా రాజకీయాల్లో రావాలని ఎప్పుడైనా ఆయన మనసులో వచ్చిందా? ఎప్పుడు కూడా ఆయన పెద్ద పట్టించుకోలేదు. కానీ ఈ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ని ఇక్కడి సాగనంపడానికి ఆయన ఏం చేశాడంటే త్యాగం చేశాడు, రాజకీయాల్లోకి వచ్చాడు, మా అందరిని ప్రేరేపించాడు. ఆయన కూడా ఎప్పుడు కూడా అన్ని సీట్లు నేను కట్టాను కానీ ఏదో కొద్దిగా కూడా ప్రభుత్వానికి అండదండలుగా ఉండాలా, నీతి మంచి గవర్నెన్స్ చేయాలా, నేను వాచ్ డాగ్గా ఉండాలనే పద్ధతిలో ఆయన రాజకీయాల్లో వచ్చాడు. వాచ్ డాగ్ ఎక్కడ కూడా అవినీతి అనే దానికి ఇంత ఈసమంతా కూడా తావేయకుండా ఉండాలని చెప్పి ఆయన వచ్చాడు. ఆయన నమ్ముకొని మేము మొత్తం జనసేన నాయకులు అందరం కూడా వచ్చాం. మాకు దినేష్ కూడా ఒక ఇప్పుడు యువకులలో పెద్ద నాయకుడు ఆయన. ఈరోజు ఆయన సపోర్ట్ కోసం మేము అందరం రావడం జరిగింది. పాలకొండకు మా అందరూ కూడా మంచి బంధుత్వాలు ఉన్నాయి. ఈరోజు అన్ని మతాలు కులాలు అన్నీ కూడా కలిసి పనిచేస్తాయి, పెద్ద విజయం వస్తుంది. మీరు అన్యూహంగా మీరు ఆలోచించారు, మళ్ళీ చెప్తున్నా, అంత ఎంత విజయం అంటే మేము కూడా అసలు మాకు కూడా దిగ్భ్రాంతి చేస్తే విజయం వస్తుంది.
Thank you sir and all the best.
Thank you.